Hello hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇక్కడ అయితే మనం అయితే అడ్లయితే పోసుకున్నాం. మన వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరు ఎవరు. మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అందరూ. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో అయితే ఫుల్ చూద్దాం పదండి. ఇంకో అయితే నేనైతే సీడ్ అయితే పెడుతున్నాను, కొత్త రకం సీడ్ ఇది, టూ డబల్ వన్ ఫోర్ అన్ని. ఇది ఏంటంటే ఇక్కడ మా వెంకటపూర్ దగ్గర సీడు వాళ్ళే ఇస్తారు, వాళ్ళే మళ్ళీ అడ్లు కొనుక్కోపోతారు వాళ్ళే. ఎంత అంటే రెండు వేల మూడు వందలు క్వింటల్కి.
ఉమ్, ఉమ్.
ఇవైతే ముప్పై మూడు క్వింటలు పండినాయట మ్యాచ్ వచ్చినట్లు. మనకైతే ఎట్లా పండుతాయో మనం అయితే ఫస్ట్ టైం ఇది పెట్టడం, అందుకైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎలా అవుతుందో క్రాప్ వస్తుందా అని నేను చూస్తున్నా. అయితే మనం మొలక ఇది వీడియోలో వచ్చేసి అడ్లు నా అడ్లు తీసుకొచ్చిన నుంచి అడ్లు నానబోయడం, నీళ్లు పట్టడం, మొలక అది మొలక వచ్చినాక మొలక ఇప్పడం, మొలక అలకడం, నార్మన్ని శుద్ధి చేసుకోవడం అంతా టోటల్గా పెడతాను చూడండి వీడియో పూర్తి వరకు అయితే. మేము అడ్లయితే కడాయిలో పోసుకున్నాం. మేము నాలుగు ఎకరాలకి వేస్తా అని చెప్పిన కదా, నాలుగు ఎకరాలకైతే మనకు వచ్చేసి డెబ్బై రెండు కిలోలు తీసుకొచ్చిన, ఎకరానికి పన్నెండు కిలోలు అట.
ఒక్కొక్కరా
నేనైతే రెండు కిలో ఇంకా పన్నెండు ఇరవై నాలుగు కిలోలు ఎక్కువ పోస్తున్నాను. అయితే కడాయిలో పోసుకొని మంచిగా నీళ్ళు పట్టుకోవాలి. నీళ్ళు అయితే మంచిగా పట్టుకొని పట్టుకుంటే ఏంటంటే పులుపు అనేది పోతుంది. నీళ్ళు అయితే కరెంట్ మోటార్ ఉంది కదా, కరెంట్ మోటార్ తోటి అయితే పడతాను. అట్లయితే ఇలా ఉన్నాయి చూస్తారు కదా, తప్పలైతే లేవు, అట్లయితే నెంబర్ వన్ ఉన్నాయి. ఇవి మనకు వచ్చేసి వెయ్యి ఒకటి ఉంటుంది కదా, వెయ్యి ఒకటి సీడ్ రకం ఉంటుంది సీడ్ ఇది. ఇది మా ఏరియాలో బాగా పెడతారు. అయితే అందులో లిక్విడ్ ఉన్నట్టుంది. అట్లయితే వాటర్ అయితే మొత్తం కలర్ అయితే చేంజ్ అయినాయి వాటర్ వాటర్లో పోసిన వాటర్ పోసినాక అయితే ఫుల్గా పోసుకోవాలి. అడ్ల కంటే ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు ఎక్కువ పట్టుకున్నాం అనుకో అవి అడ్లు ఉబ్బుతాయి కదా, అవి అయితే అప్పుడైతే మనకు వాళ్ళ వాటర్ అనేది కొద్దిగా తగ్గుతాయి.
రెడ్ కలర్ పెడుతురు.
ఎంత మంచిగా పోసుకుంటే అంత బెటర్ అండి అడ్లు.
ఇంత పొద్దున కొడుతున్నా
నేనైతే ఫుల్గా పోసుకున్నాను.
వైర్ పెడతారట వైరు.
అయితే మళ్ళీ ఇవి మిక్సీ చేసుకోవాలి. ఎట్లా అంటే చేతులతో మిక్సీ కూడా వేయాలి, అది కూడా చేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇక లాస్ట్ ఇంకొక బస్తా అయితే సరిపోదని ఇంకొకటి తీసుకొచ్చి పోసిన.
ఫ్యాన్ బంద్ చేయమంటే ఫ్యాన్
ఇది ఆరో బ ఐదో ఆరో బస్తా ఇది. నేను లాస్ట్కి అయితే పోస్తున్నాను, ఇది లాస్ట్ది. ఈ క్రాప్ అయితే మా ఊళ్ళ మా విలేజ్లో అయితే మొన్న సమ్మర్లో అయితే ఆనకాలం సీడ్ అయితే బాగానే మంది పెట్టిల్లు ఆనకాలం. ఇప్పుడైతే ఎలా ఉంటుందో చూద్దాం. ఇవైతే నేనైతే మంచిగా కలుపుతున్నాను వీటిలను. మరియు కింది మీది అన్నీ కలిసేటట్టు వేసినాం అనుకో అట్లయితే మొత్తం మంచిగా నానుతాయి ఇవి. అట్లు మొత్తం ఇట్లా కిందికి మీదికి కిందికి మీదికి అంటే అన్నీ కలర్ కానీ ఏదన్నా ఉన్నదనుకో అప్పుడు కూడా మనకు క్లారిటీగా అట్లు మంచిగా నానుతాయి. అవి నాన్నాక వచ్చేసి మనం కింద పోసుకుంటే కింద కింద ఇట్లా కింద తట్లు పరిచి తట్లలో పోసుకుంటే ఇలా ఇది మొలక వచ్చింది. నీళ్ళు పట్టే అయితే వీడియో అయితే ఇది వచ్చేసి మొలక మొలక అయితే వచ్చేసింది మనకి. ఇది ఇది వెల్లడికి ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ డేస్కి అయితే వచ్చినాకే మొలకనైతే ఇట్లా చుంచుతాం కదా, కట్ట లేకుంటే ఇట్లా మొత్తం ఇట్లా ముద్దలు ముద్దలు లేకుండా దాన్ని అయితే మొలకనైతే తీసేయాలి.
తీసినాక ఎంత మంచిగా వచ్చింది చూసారు కదా. ఫోర్ డేస్కైనా కానీ చలి ఎంత చలి పెడుతున్నా కానీ చలికైతే మొలకైతే ఎక్సలెంట్గా వచ్చింది. క్రాప్ ఎలా వస్తుందో మనకు ఇప్పుడు ఎంత మంచిగా తీసుకుంటే క్రాప్ అనేది అంత మంచిగా వచ్చే ఆప్షన్ అవకాశాలు ఉంటాయండి. అందుకే ఇగో సంచులలో నింపుకుంటున్నాం. ఎందుకంటే మనం ఇంటికన్నే ఇప్పుకొని పోతే సంచులు డైరెక్ట్ అక్కడ గుల్లలు ఉన్నాయి కదా, గుల్లలలో పోసుకొని మనమైతే అలుక్కోవచ్చు. ఆల్రెడీ నారుమడి దున్ని అక్కడ సదును చేసి వచ్చాను. నారు చూపిస్తాను ఒకసారి చూడండి. మొలకనైతే ఎంత బాగా వచ్చింది చూడండి, చూపిస్తున్నాను కదా. అదైతే సంచులలో నింపేస్తున్నాం మొత్తం. అంతే మా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ. ఖతర్నాక్ వచ్చింది మొలకైతే. చూద్దాం ఎంత అయితే అలికేటప్పుడు కూడా నేను వీడియో పెడతాను చూడండి. అయ్యో ఇదైతే చుట్టూ అయితే కొమ్మలు పెడుతున్నాం. కొమ్మలు పెడితే ఎందుకంటే లైన్ టు లైన్ నడవడానికి ఆ లైన్ టు మూడు లైన్లు అలుకుతున్నాను నేను. అంటే మధ్యలో కొమ్మలు పెట్టినాం అనుకో, కొమ్మలు పక్కుంటే ఇట్లా మాడిన అలికేది. ఇట్లా కొమ్మలు అయితే పెట్టినాక కొమ్మల కాడికి వెళ్ళి నడుచుకుంటూ ఆ రెండు సైడ్లు అలకచ్చు. అట్లా మూడు లైన్లు ఉంటాయి, ఇటు సైడ్ అటు సైడ్. మంచిగా మనకు ఎంత మంచిగా అలుకుంటే నార అంత మంచిగా వస్తుంది అప్పటికి. ఇట్లా బాగా ఒత్తు కాకుండా పలసగా కాకుండా అలుకున్నాం అనుకో నార అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా ఎంత అలుకుతున్నామో. ఇది వచ్చేసి లాస్ట్కు ఇక ఇంకో కొంచెం ఉంది అలకడం. ఇక అట్లా చుట్టూ తిరుక్కుంటా మనం ఎక్కడైతే పలసగా అవుతుందో అక్కడ మళ్ళీ మళ్ళీ అలక అలకాలి. ఈ మొలకను అలా అలికితే మనకు ట్వంటీ ఫైవ్ డేస్కి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్కి నారేసుకోవడానికి వస్తుంది. ఇదైతే మన పొలం మన సీడ్కి సంబంధించి ఫస్ట్ వీడియో ఇది. సంచులలో పోసింది, గుల్లలు వేసుకొని పోస్తున్నాం. ఈ సీడుకు సంబంధించింది ఏ ఈ సీడుకు సంబంధించి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ మొత్తం పొలం కోసేదాకా వీడియో పెడతాను ప్రతి ఒక్కటి. అయితే మేమైతే పందులు లేకుండా అయితే వైర్లు కడుతున్నాం, రిబ్బన్లు అయితే కట్టినాం చిలకల కోసం అండి ఇవి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. మనం చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా.